హాయ్ అండి, welcome to Jyothi Royals. ఈరోజు వీడియో వచ్చేసి ఇది నలభై మూడవ రోజు అనమాట. ఇంకా ఈరోజు అయితే మా స్వాములు ఊరికి వెళ్ళారు. అయ్యప్ప స్వామికి ఇరుముడి కట్టించుకోవటానికి బయలుదేరారనమాట. ఇంకా నేను ఉదయం పూట అయితే వీడియో తీయని కుదరలేదు, అందుకని చెప్పి ఇది సాయంత్రం పూట తీసిన వీడియో. ఇంకా నెక్స్ట్ ఇరుముడి కట్టించుకుని చూపిస్తాను.
శరణం దేవి పాదం స్వామి పాదం అయ్యప్ప పాదం స్వామియే అయ్యప్పో
అన్నయ్య ఫోటో తీయండి.
అయ్యప్ప
అన్నయ్య ఫోటో తీయండి.
పని కానీరా గడ్డగట్టింది. స్వామి స్వరూప స్వరూపనే శాంతమూర్తియే పదినెట్టాంబడికధిపతియే కర్పూర పరిమళ ప్రియనే కాంతిమలయవాసనే జ్యోతిస్వరూపనే మకరజ్యోతి స్వామి హరిహర సుతనానంద చిత్తనయనయ్యప్ప స్వామి స్వామి శరణం అయ్యప్ప శరణం భగవాన్ శరణం స్వామి పాదం అయ్యప్ప పాదం స్వామియే అయ్యప్పో స్వామి అయ్యప్ప. శరణమప్ప శరణమప్ప గురువప్ప గురునాథ గురునాథ స్వరూప శాంత స్వరూప స్వామియే అయ్యప్పో భగవానే స్వామియే అయ్యప్పో స్వామియప్ప శరణమప్ప నమస్కారం శరణమప్ప వందనమప్ప గురునాథ గురునాథ స్వరూప శాంత స్వరూప స్వామియే అయ్యప్పో ఎల్లారి వీరనే కంపనే శరణమే అయ్యప్ప శరణమే స్వామియప్ప శరణమప్ప శరణమప్ప వందనమప్ప వందోమప్ప గురునాథ గురునాథ సత్యస్వరూప శాంతస్వరూప స్వామియే అయ్యప్పో స్వామి శరణం అయ్యప్ప శరణం భగవాన్ శరణం. నిమ్మకాయ కట్టించారా? నిమ్మకాయ టీరా స్వామియే అయ్యప్ప.
వదిన తీస్తున్నావా?
గురునాథ
నిలువు పెట్టి స్వామి.
స్వరూపనే శాంతమూర్తియే పదినెట్టాంబడికధిపతియే కర్పూర పరిమళ ప్రియనే
పర్సు వాళ్ళు వస్తున్నారు లేదు.
స్వరూపనే హరిహర సుతానంద చిత్తనయనయ్యప్ప స్వామి స్వామి శరణం అయ్యప్ప శరణం భగవాన్ శరణం భగవతి శరణం దేవం శరణం దేవం పాదం అయ్యప్ప పాదం
అయ్యో, డబ్బులు, ఆధార్ కార్డు, జిప్
ఓం గురునాథ గురునాథ స్వరూప స్వరూప స్వామియే అయ్యప్పో భగవానే దేవనే శక్తిని స్వామియే అయ్యప్పో పళని కట్టు ఇరుముడి కట్టు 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 అల్లుం ముల్లుం విడయ్యా దేహ బలంద వారే కాణ స్వామి కాణ
తీసుకో, జిప్. హలో ఐస్, నాని వాళ్ళు వస్తున్నారా గుడికి? టైం పట్టిద్దా? వస్తున్నారా? బయలుదేరుతున్నారా? బాబాయ్ కట్టించుకున్నాడు, నాని బియ్యం పోస్తుందానిలే. సరే.
గురునాథ సత్యస్వరూప శాంతస్వరూప స్వామియే అయ్యప్పో భగవానే దేవనే శక్తియే స్వామియే అయ్యప్పో శరణం శరణం అయ్యప్ప స్వామి శరణం అయ్యప్ప శరణం శరణం అయ్యప్ప
స్వామి
స్వామి శరణం అయ్యప్ప స్వామియే అయ్యప్పో స్వామియప్ప శరణమప్ప
స్వామి, అత్త వస్తుంది, వేయించుకో మాకు.
గురునాథ గురునాథ స్వరూప అయ్యప్ప వీరనే వీరమణి కంఠనే శరణమే అయ్యప్ప శరణమే
స్వామి
అయ్యప్ప
అయ్యప్ప
శరణమప్ప
అయ్యప్ప
గురునాథ
అయ్యప్ప.
స్వామి మారే స్వామికే స్వామికే అయ్యప్ప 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 అయ్యప్ప.
ఇంకా మా స్వామి ఇరుముడైతే ముందు కట్టించుకొని వచ్చి ఇంకా బియ్యం వేయించుకుంటున్నాడు. ఫస్ట్ అయితే నేనే వేయాలా చిన్న స్వామికి. ఇరుముల్లో ఫస్ట్ తల్లి వేయాలన్నమాట బియ్యం. భార్య అయితే వేయకూడదండి. ఎవరైనా సరే గుర్తుపెట్టుకోండి, భార్య మట్టుకు వేయకూడదు. ఫస్ట్ ఇరుముడిలో తల్లి వేయాలా, ఆ తర్వాత ఎవరైనా వేయాలా. ఇంకా తల్లి రాని పక్షంలో ఇంకా ఎవరైనా వేయచ్చు. ఇంకా మా అబ్బాయికి బియ్యం అవి వేసేసాము. తర్వాత ఇంకా వచ్చి ఇరుముడి కడుతున్నాడు అనమాట స్వామి. ఇంకా బియ్యం వేయించుకొని వచ్చిన తర్వాత ఇంకా ఇరుముడికి అన్నీ సెట్ చేసేసి ఇంకా దుప్పట్లో కట్టేసి ఇంకా స్వామి ఇరుముడి తల మీద పెడతాడు. ఈసారి మా అబ్బాయిది మూడోసారి కాబట్టి గంట వేసుకున్నాడు. గంట స్వామి అనమాట. ఈ గంట ఇంకా బట్టలు తీసుకురావాలండి, మేనమామ తీసుకురావాలా. ఇవైతే మేనమామ, అమ్మమ్మ ఎవరైనా తీసుకురావచ్చు. ఇంకా మా అన్నయ్య, మా వదిన, ఇంకా మా బావ, మా అన్నయ్య అనమాట. ఇంకా మా అన్నయ్య ఇరుముడి కట్టించుకున్న తర్వాత ఇంకా బట్టలు వేసేసాడు. అంటే బట్టలు పెట్టడం అంటే కొంచెం పైన వేస్తారనమాట, కొత్త బట్టలు కదా. ఇంకా మా అబ్బాయి ఈసారి ఏదో కుట్టించుకుంటానని చెప్పి క్లాతే తెచ్చుకున్నాడు. ఇంకా వాళ్ళ మామయ్య అయితే డబ్బులు ఇచ్చాడు, అందుకని చెప్పి తను వెళ్ళి తీసుకొచ్చుకున్నాడు. ఇంకా ఇరుముడి కట్టుకున్న తర్వాత స్వాములందరూ గుడి చుట్టూ ప్రదక్షిణ చేయాలన్నమాట. గుడి చుట్టూ తిరిగేసి వచ్చి ఇంకా దండం పెట్టుకుని అయ్యప్ప స్వామి దగ్గర శరణాలు చెప్పుకొని ఇంకా వెనక్కి తిరిగి చూడకుండా గుడి బయటికి వెళ్ళిపోతారు. ఇంకా నేను అవన్నీ తీయటానికి నాకు కుదరలేదండి. ఇంకా స్వాములు అందరూ వచ్చి దండం పెట్టుకుంటున్నారు. స్వామి వెనక్కి తిరిగి చూడకుండా బయటికి వెళ్ళిపోయి ఇంకా టెంకాయ కొట్టుకొని రోడ్డు సైడ్ తిరిగేసి ఇంకా వెనక్కి తిరిగి చూడకుండా వెళ్ళిపోతారనమాట. ఆటోకి వెళ్ళిపోతారు ఇంకా ట్రైన్ దగ్గరికి. ఇంకా మా స్వాములను అయితే ట్రైన్కి వెళ్ళిన దాకా ఉండి వచ్చేసాను నేను. ఇంకా సాయంకాలం పూట వీడియో. ఇంకా స్వాములు లేరు కదా, నేనే పూజ చేస్తున్నాను. ఇదిగోండి ఈ నూనె డబ్బా అయితే బాగుందండి. పైన ఇట్లా తీసి ఆయిల్ వేసుకోవటానికి మనకి ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు.
ఇంకా అయ్యప్ప స్వామికి ఫస్ట్ ఏంటంటే, స్వామి వెళ్ళేటప్పుడు ముందుగా అయ్యప్ప స్వామికి అందరూ డబ్బులు ఇస్తారు కదా తాంబూలంలో పెట్టి, ఆ డబ్బులన్నీ తీసి జాగ్రత్తగా ఓ పక్కన పెట్టుకొని స్వామి వెళ్ళేటప్పుడు సంచిలో వేసుకొని తీసుకెళ్ళి అయ్యప్ప స్వామి దగ్గర వేయాలన్నమాట హుండీలో. ఇంకా మనం బియ్యం వేస్తాం కదా అయ్యప్ప స్వామికి, వాటిలో అయినా కలిపేసి వేసేయచ్చు. ఇంకా తర్వాత ఫస్ట్ ఇంట్లో అయితే పొద్దున్నే ఇంకా పూజ చేసేసి టెంకాయ కొట్టుకొని ఇంకా అమ్మ నాన్నకి కాళ్ళకి దండం పెట్టుకొని అక్షంతలు వేయించుకొని వెళ్ళాలా. ఇంకా తర్వాత ఒక టెంకాయ తీసుకొని ఇంకా బయటికి ఇంట్లో వెనక తిరిగి చూడకుండా వెళ్ళిపోవాలన్నమాట. స్వామి ఫేసు మన ఇంటి ద్వారం సైడ్ ఉండాలా. ఆ వెనక్కి అట్లా వెళ్ళిపోతూ ఉంటారు. బయటికి వెళ్ళిన తర్వాత టెంకాయ కొట్టుకోవాలా, హారతి ఇచ్చేసి కర్పూరం పెట్టేసి టెంకాయ మీద ఇంకా మూడు సార్లు దిష్టి తీసి కొడతాం కదా మనము, అట్లాగా తీసి కొడతారనమాట. ఇంకా వెనక్కి తిరిగి చూడకుండా పక్కకు తిరిగి నుంచుంటారు. అప్పుడు ఒక బిందె నీళ్ళల్లో పసుపు పూలు వేసి మనము ఫస్ట్ అయితే తల్లిపోయాలి, వారు పోస్తామన్నమాట ఒక బిందె నీళ్ళు. తర్వాత ఇంకొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత ఇంకా ఎవరైనా పోయొచ్చు. ఇంకా నేనైతే అవన్నీ వీడియో తీయటానికి కుదరలేదండి, నేను ఒక్కదాన్నే ఉన్నాను ఇంట్లో. ఇంకా మా అత్తయ్య తర్వాత వీళ్ళు బయటకు వచ్చిన తర్వాత వచ్చిందనమాట, ఆమెకేంటో నైట్ బాగలేదని. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా స్వాములు హడావుడిగా ఉన్నారు. ఇంకా త్వరగా వెళ్ళాలని చెప్పేసి మా స్వాములకి ట్రైన్ కూడా ఎయిట్ థర్టీకే, ఇంకా అందుకని చెప్పి త్వర త్వరగా వెళ్ళిపోయాం ఫైవ్ కల్లా. ఇంకా వారు పోసుకొని ఇంకా స్వాములు రోడ్డు మీదకి వెళ్ళిన దాకా వాళ్ళతో పాటు వెళ్ళేసి ఇంకా నేను కూడా వెనక్కి వచ్చేసాను. వచ్చేసి తాళాలు వేసుకొని మా అన్నయ్య నేను ఇద్దరం బండి మీద వెళ్ళిపోయాము. ఇంకా వెళ్ళి స్వామికి ఇంకా అన్నీ గుళ్ళో చేసేవన్నీ ఇంకా టెంకాయలు అవన్నీ ముందల రోజే నీట్గా రుద్ది పెట్టుకుంటారనమాట. ఐదు టెంకాయలు ఉంటాయి ఇరుముడిలోకి. ఐదు టెంకాయల్ని నీట్గా పైన ఎటువంటి కొంచెం కూడా పీస్ అనేది లేకుండా రుద్దేస్తారు. నున్నంగా ఉండాలి ఆ టెంకాయలు. మా స్వామి అయితే మా అబ్బాయిది మా స్వామి ఇద్దరిది కలిపి తనే రుద్దేసి పెట్టారనమాట ముందల రోజే. షాప్లో కూర్చొని ఖాళీ ఉన్నప్పుడు రుద్దేశారు. ఇంకా పెద్ద టెంకాయలు అయితే తెచ్చుకోవద్దండి, మోయినమైనవి తెచ్చుకోండి. నెయ్యికి మట్టికి పెద్ద టెంకాయ తెచ్చుకోండి. ఇంకా మిగతావన్నీ అక్కడ కొట్టేవి వెయిట్ మొయ్యలేరు అనమాట స్వాములు కొండెక్కేటప్పుడు. కొంచెం చూసుకొని తెచ్చుకోండి.
ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత స్వామి ఇరుముడిలోకి అన్ని కావాల్సినవి అన్నీ పెట్టేస్తారు. మనమైతే ముందే వెళ్ళి టికెట్ తీసుకొని వాళ్ళకి చెప్పాలన్నమాట. అయ్యప్ప స్వామి గుళ్ళో ఉంటుంది షాపు, వాళ్ళకి చెప్తే అన్నీ రెడీ చేసి ముందుగానే అక్కడ పెడతారనమాట. మనకు ఒక టోకెన్ ఇచ్చేస్తారు. స్వామికి కావాల్సినవి అన్నీ తీసి పెట్టేసి ఇరుముడిలోకి ఇంకా నెయ్యి కూడా అన్నీ వాళ్ళే ఇచ్చేస్తారు. మనమేం తెచ్చుకోవాల్సిన అవసరమే ఉండదు. ఒక్కొక్కరికి వెయ్యి రూపాయలు ఎంతో కట్టాలంటండి, నాకు ఐడియా లేదు. ఇంకా మనకి ఇరుముడు కట్టిన స్వామికి అయితే ఎంతో కొంత దక్షిణ పెట్టాలా. మా స్వాములు ఇద్దరు కలిపి ఐదు వందలు పెట్టారు.